మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu runamafi కింద 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలోనే ప్రకటించారు. ఎట్టకేలకి 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ముందుగా ఈ జిల్లాల రైతులకు ఈ తేదీ నుంచి కూడా rythu runamafi కింద 2 లక్షల రూపాయలను విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ రుణమాఫీకి సంబంధించి మనకు ఏర్పాట్లు అయితే పూర్తి స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే మనకి రుణమాఫీకి సంబంధించి 2 లక్షల రూపాయలనైతే విడుదల చేయబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో మనకు రైతులందరికీ కూడా ముందుగా ఈ జిల్లాల వారికి డబ్బులు పడతాయని రైతులందరూ కూడా వెంటనే రైతు రుణమాఫీకి సంబంధించి మనకు అన్ని వివరాలు కూడా అప్డేట్ చేసుకోవాలని, అంతేకాకుండా ముందుగా రైతులందరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలని, ఆ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా పెట్టుకుంటే మనకు ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ కాబోతుందని అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి రైతులందరూ కూడా సక్రమంగా వాయిదాలు అనేది చెల్లించి రైతులందరూ కూడా రెడీగా ఉన్నట్లయితే మనకు ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల నుంచి రైతుల ఖాతాల్లోకి 2 లక్షల రూపాయల రుణమాఫీ అనేది విడుదలవుతుంది. ఇది రైతులకు సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చిన అప్డేటు.